హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను 6 చుక్కల నుంచి 2 చుక్కలు వచ్చే ముగ్గులను 3 ముగ్గులు వేసి చూపించాను. చిన్న చిన్న ప్లేసెస్లో ఈజీగా వేసేయచ్చండి ముగ్గులు. అపార్ట్మెంట్స్ వంటి చిన్న చిన్న ప్లేసెస్లో అయితే ఇంకా ఈజీగా అందంగా ఉంటాయి ఈ ముగ్గులు. ఒకసారి వీడియో చివరి వరకు చూసి ఈ 3 ముగ్గుల్లో మీకు ఏది నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ 3 ముగ్గులు మీకు కనుక నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.